ఈరోజు కేసీఆర్ గారి ఉదయం రోజు సందర్భంగా రవణపల్లి హనుమాన్ టెంపుల్లో పార్టీ అధ్యక్షులు శ్రీనివాసు ఎలయ్య రాములు రమేష్ గ్రామ పార్టీ కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో వర్గడే వేడుకలు నిర్వహించడం జరిగింది మరి ఒక్కటే మీకు చెప్పేది ఒకటే నేను పబ్లిక్ని కోరేది కూడా ఒకటే కష్టం ఈరోజు కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదనేటువంటి విషయం పది నెలల్లోనే తెలంగాణ ప్రజలందరికీ అర్థమైందనేటువంటి విషయాన్ని తెలియస్తారు కేసీఆర్ ఈ ప్రపంచంలో ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కూడా రాజకీయం చేసినటువంటి ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటుంటారు విదేశాలలో ఉంటారు లేకపోతే ఫ్యాక్టరీలు నడుపుకుంటుంటారు తప్ప వ్యవసాయం చేసే ముఖ్యమంత్రి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి ఆయన స్వయంగా వ్యవసాయం చేస్తాడు కాబట్టి వ్యవసాయదారుల బాధలు ఏందో ఇవాళ కేసీఆర్ ఒకరికే తెలుసు ఈ దేశంలో అందుకే రైతు బంధు రైతు బీమా అనేటువంటి కొత్త పథకాలు ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ మరి అది ప్రభుత్వం వచ్చి వాటిని తుంగలు దొచ్చి రైతులకు ఎంత గోసైతాల్లో రైతులందరూ రైతు కూలీలందరూ కూడా గమనించాలని కోరుకుంటారు అదేవిధంగా కేసీఆర్ ఇలా పత్తి షేర్ల చుట్టూ పొలాల చుట్టూ తిరుగుతాడు ఇట్లాంటి ముఖ్యమంత్రి స్వయంగా పంట పండుతుందా పండదా చేను చుట్టూ తిరుగుతుంది ఏమవుతుందో తిరిగి చూసి రైతు బాధను అర్థం చేసుకున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాబట్టి తిరిగి కేసీఆర్ను రాబోయే ఎన్నికలలో ముఖ్యమంత్రిని కనుక చేసినట్టు ఏంటంటే ఈ రాష్ట్రం బాగుపడదు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి రైతులే కాకుండా రైతు కూలీలు పెన్షన్దారులు ఐదు వందలు రెండు వందలు మూడు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేసిన ఘనత కేసీఆర్కి మరి ఇలా నాలుగు వేలు ఇస్తాం ఎనిమిది వేలు ఇస్తాం ఇద్దరికి ఇస్తాం ముగ్గురికి ఇస్తాం అన్నోడు పత్తండా వేడు పదిహేను వేలు ఇస్తాను అన్నాడు పదిహన్నడు ఐదు అన్నడు పన్నెండు ఖర్చు ఆగిండు మొత్తం మందికి అప్పు మాప అన్నాడు సగం మంది చేసిండు సగం ఆపిండు పెన్నుల్లను అక్కనే పొందబెట్టిండు మరి ఆయనని ఏమందాం మీరే నిర్ణయించుకోరు మాలాంటి వాళ్ళు మాట్లాడితే పక్క పార్టీ కాబట్టి మాట్లాడుతాను అని చెప్పి మళ్ళీ వాటి మాట్లాడుకోవడం మైకు పెట్టి ఊదర పబ్లిక్లను అయోమయం చేసేటువంటి ఆ పార్టీని మీరు ఏం చేస్తారో ఏం చేయాలనో ఏం చేద్దాం అనుకుంటారో మీరే నిర్ణయించుకొని రేపు జరగబోయే ఎన్నికలలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మున్సిపల్ కానీ గ్రామ పంచాయతీ కానీ మండల పరిషత్ కానీ అన్ని ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీని అత్యధికంగా ఉంటేనే ఇప్పుడున్న ప్రభుత్వానికి బుద్ధతదని తెలియజేస్తూ తిరిగి ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని మన హనుమాన్ టెం టెంపుల్లో కోరుకుంటూ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు